హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే క్యారెట్ అండ్ స్వీట్ కార్న్తో అయితే ఈ రెసిపీని మీకు అయితే చూపిస్తున్నానండి. దీనికోసం అయితే టమాటా, carrot and onion, sweet corn కూడా తుంచి తీసుకున్నానండి. తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా కట్ చేసుకున్నాను, ఇందులో చూపించలేదు. తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఆయిల్ కూడా వేసుకున్నాను. ముందుగా బిర్యానీ సామాన్లు వేసుకొని ఇలా దంచిన అల్లము వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు, గ్రీన్ చిల్లీస్. మనకైతే ఒక్కోసారి అనిపిస్తుంది ఇంట్లో ఏమీ లేనప్పుడు ఎలా వండుకోవాలి, ఏం చేయాలని. ఇంకా మనకి కూడా ఒళ్ళు అలసినట్టు ఉండేటప్పుడు ఇలా కుక్కర్లో ఈజీగా అయితే చేసుకోవచ్చండి. తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా హెల్తీగా ఉంటుంది. ఇంకొచ్చి స్వీట్ కార్న్ వచ్చి తీసుకొచ్చారు. అందులో అయితే పెద్దగా ఏమీ లేవు, చూడకుండా పట్టుకురావడం వల్ల ఆ కొన్ని గింజలే ఉన్నాయి. ఇంకా ఏం చేయాలా అని అనుకునేటప్పుడు ఇలా ట్రై చేశానండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, నేను ఎప్పుడైనా వీడియో పెట్టేటప్పుడు అది టేస్ట్ వచ్చి మేము తిన్న తర్వాతే నాకు ఆ టేస్ట్ నచ్చినాకే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా అలాగా ఒక గ్లాస్ రైస్తో అయితే మనం బిర్యానీ ఎలాగా పోపేసుకుంటామో అలాగేనండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడాల్సిన పని లేదు. హెల్త్ పరంగా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. And నా వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇవి అయితే 3 విజిల్స్ వరకు అయితే ఇచ్చాను. ఇంకా అంతేనండి, అయిపోయినట్టే అనొచ్చు. 3 మినిట్స్లో వంట అంటే ఇలాగే చాలా బాగా వచ్చింది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ రూపంలో అయితే నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, like my video and thank you for watching.